Hello viewers, నమస్తే అందరికీ. Once again hearty welcome to your and my favourite Gitakrishna Silks. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? నేను కూడా చాలా సూపర్ డూపర్గా ఉన్నాను. మరి ఈ రోజు అయితే ఒక లేటెస్ట్ కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో అందరికీ కంఫర్టబుల్గా, కన్వీనియంట్గా, అఫోర్డబుల్గా అండ్ మైండ్ బ్లోయింగ్గా ఉండే కలెక్షన్ అనమాట. సో చెప్తుంటేనే చాలా థ్రిల్లింగ్గా ఉంది కదా. మరి sarees కలెక్షన్ చూసిన తర్వాత ఇంకా బాగా అనిపిస్తుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఎపిసోడ్ని స్టార్ట్ చేసేస్తాను, మరి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఈ రోజు మన collection tribal fancy sarees collection అండి. దసరా ఫెస్టివల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన గీతాకృష్ణ సిల్క్స్లో up to fifty percent flat discounts అయితే రన్ అవుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ షాపింగ్ని స్టార్ట్ చేయాలంటే Gitakrishna Silks వచ్చేసేయండి. అన్ని రకాల వెరైటీస్ మీద మీకు up to fifty percent discount ఉంటుంది. మరి ఈ రోజు ఎపిసోడ్లో నేను డ్రేప్ చేసుకునే saree కలెక్షన్ పేరు tribal fancy sarees collection. Thousand thirty five రూపీస్కి మాత్రమే ఈ బ్యూటిఫుల్ saree అండి. మల్టీ కలర్స్లో ఉంటుందన్నమాట. డ్యూయల్ కలర్స్ తీసుకున్నారు. టాప్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకి టాప్ saree అంతా కూడా లైట్ లావెండర్ కలర్ ఉంటుందన్నమాట. లైట్ కలర్లో తీసుకున్నారు. ఇందులో ట్రైబల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అండ్ బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే లావెండర్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సో డ్యూయల్ కలర్స్ తీసుకున్నారండి. ఈ శారీకి ఇంకా హైలైట్ అనమాట. మనకి సీనరీ టైప్లో ఉంటుంది డిజైన్ అంతా ఆల్ ఓవర్. అండ్ పళ్ళు చూసినట్లయితే ఇందులో కూడా మనకి ట్రైబల్ డిజైన్ కొంచెం లెందీ సైజ్ తీసుకున్నారు విత్ కాంబినేషన్ ఆఫ్ టాజిల్స్. ఈ beautiful saree price thousand thirty five rupees. మరి ఇవే ప్యాటర్న్లో ఇంకా sarees ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తోని, అవేంటో చూద్దాం. సో నెక్స్ట్ saree చూసారండి, పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బర్డ్ ప్రింట్స్ వచ్చాయి ఇందులో. అండ్ అలాగే వేవీ స్టైల్ డిజైన్ వచ్చింది బార్డర్లో క్రీమ్ కలర్ కాంబినేషన్తోని. అండ్ బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ కూడా సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది. మీరు కాంట్రాస్ట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ టాజిల్స్ కూడా హైలైట్ అని చెప్పుకోవచ్చు అండి ఈ శారీస్కి. ఒక దాన్ని మించి ఒక కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా. ఇది ఎంత వైబ్రెంట్ కలర్ చూసారండి, క్రీమ్ కలర్లో ఉంటుంది. కంప్లీట్గా ట్రైబల్ డిజైనే హైలైట్ చేశారు. సో ఈ కలెక్షన్ పేరే ట్రైబల్ డిజైన్, మరి saree అంతా కూడా ట్రైబల్లే ఉంటుంది. అండ్ టాజిల్స్ కూడా ఇంకా లుక్ వైజ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇందాక మనం లైట్ కలర్ చూసాం కదా, ఇప్పుడు డార్క్ కలర్స్ అనమాట. సో లేడీస్ ఇలాంటి కలెక్షన్స్ వచ్చినప్పుడు అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ sarees మనకి చాలా రేర్గా కలెక్షన్స్ దొరుకుతుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టోర్స్లో అయితే ఇంకా ప్రైజెస్ అయితే ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ మన గీతా కృష్ణ సిల్క్స్లో మనకి హోల్సేల్ ప్రైస్ కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్, అఫోర్డబుల్ ప్రైస్కే ఉంటుంది, మన బడ్జెట్లోనే వచ్చేస్తుంది అనమాట. సో ఈ చూసారా, ఇది కూడా మనకి కంప్లీట్ ట్రైబల్ డిజైన్ ఉంటుంది. అండ్ కలర్ ఆప్షన్ చూసుకున్నట్లయితే గ్రేయిష్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఇది మనం ఫస్ట్ డ్రేప్ చేసుకున్న saree కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్ తీసుకున్నారు, డ్యూయల్ షేడ్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే లైట్ Onion pink with dark onion pink అనమాట. మల్టీ షేడ్ తీసుకున్నారు చూసారా. ట్రైబల్ డిజైన్ అండ్ టాజిల్స్ కూడా ఇచ్చారు. బ్లౌజ్ యాజ్ యూజువల్ అన్నిటికీ కూడా సెల్ఫ్ కాంబినేషన్తో వస్తుంది. sarees కలెక్షన్స్ చూసారు కదండి. ప్రైజెస్ అయితే చాలా అఫోర్డబుల్గా ఉంది కదా. Thousand thirty five rupees is చాలా, అంటే మీరు బడ్జెట్ ఎఫర్ట్ చేయొచ్చు అనమాట. అంత తక్కువ ప్రైస్లో ఇటువంటి కలెక్షన్స్ మన గీతాకృష్ణ సిల్క్స్లో మాత్రమే సొంతం చేసుకోవచ్చు. మరి ఇది ఇవాల్టి మన సూపర్ డూపర్ కలెక్షన్స్ చూసారు కదండి. చూడడమే కాదండి, మరి లేడీస్ మీకు ఏదైనా saree నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఫటాఫట్ ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మరి సరికొత్త కలెక్షన్తో మీ ముందు ఉంటాను. Until then this is Monica signing off. Tata, bye bye.